భయపడతారా సార్? ఎవరన్నా భయపడతారా? మీరు పది కేసులు పెడితే ఇంకా పది కొత్త అంశాలను తీసుకొచ్చి మాట్లాడతాం. మీరు ఎంత నొక్కాలని చూస్తే, ఎంత తొక్కాలని చూస్తే అంతకు నాలుగింతలు రెట్టింపు ఉత్సాహంతో మీ తప్పుల్ని ఎండగొడతాం. మీరు చేసే దుర్మార్గాల్ని ప్రశ్నిస్తాం. మీరు చేసే అన్యాయాల్ని నిలదీస్తాం. ఒక హిట్లర్ గానో ఒక గడాఫీలానో మీరు పరిపాలన చెయ్యాలి అని అనుకుంటే ప్రజలు చూస్తూ ఊరుకోరనేది మీరు గమనించాలి. ఏమి తప్పు చేస్తే ఎస్ఐల్ని ఇంటికి పంపించేసి మీరు మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఏం పేకాట క్లబ్బులు నడవట్లేదా? ఈ రాష్ట్రంలో మీకు తెలియకుండానే పేకాట క్లబ్బుల్ని నడిపిస్తున్నారా? నడిపిస్తున్నటువంటి వ్యక్తులు మీ telugudesam నాయకులు కాదా? telugudesam నాయకులు అయితే మీ అధినాయకులకు తెలియకుండానే నడిపిస్తున్నారా? ఒకవేళ అదే నిజమైతే మీరు వారిని కంట్రోల్ చేయడంలో, కట్టడి చేయడంలో చేతగానటువంటి ప్రభుత్వం అని ఒప్పుకుంటున్నారా? ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి తప్పుకి మీకు సంబంధం లేదా? అధినాయకుడికి సంబంధం లేదా? లోకేష్ గారికి సంబంధం లేదా? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి సంబంధం లేదా? తప్పులు మీరు చేస్తూ కేసులు మాపై పెడుతున్నారు. అమాయకుల్ని తీసుకొచ్చి చిత్రహింసలు పెడుతున్నారు. అరెస్టుల పేరుతోటి వివిధ పోలీస్ స్టేషన్లలో తిప్పి వాళ్ళని కొట్టి ysrcongressparty ఉనికి లేకుండా చెయ్యాలని మీరు అనుకునేటటువంటి కార్యక్రమం విజయవంతం అవుతుందా? విజయవంతం అవుతుందా? స్వతంత్రం నుంచి ఉన్నటువంటి పార్టీలు కనుమరుగైపోయాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పెట్టుకొని మధ్యలో వచ్చినటువంటి పార్టీ మీది.